అందరికీ నమస్కారం అండి. మీ Yashoda Gopal. ప్రతిరోజు చెట్లు నాటే కార్యక్రమంలో భాగంగా అనంతపురం ధ్యానం మాస్టర్ హనుమంతు గారు నిన్న అనగా 12వ తారీఖు తన కూతురు బర్త్డే సందర్భముగా, అమ్మాయి పేరు వైష్ణవి, బర్త్డే సందర్భముగా ఒంగోలుసుకుమార్ గారు 10,000 రూపాయలు చెట్లు పంపిణీ చేయమని చెప్పడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఆయన 10,000 రూపాయల చెట్లు డొనేట్ చేశారు. ఎందుకంటే హనుమంత్ గారి కూతురు బర్త్డేకి 10,000 రూపాయలు పంపించి అక్కడ అన్నదాన కార్యక్రమాలు, చెట్లు నాటడం మరి జరిగింది. మరి వైష్ణవికి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరము హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే ఒంగోలుసుకుమార్ గారికి వేల వేల కృతజ్ఞతలు తెలుపుకున్నాం. ఎందుకంటే ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ఎంతో పాల్గొని ఎంతోమందికి చెట్లు పంపిణీ చేయడం జరిగింది. మరి ఆయన జన్మ ధన్యం కావాలని, వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలని కోరుకున్నాం. మరి హనుమంతు గారు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు మొదటగా ఆయనకి ఎన్నో వేల వేల కృతజ్ఞతలు తెలుపుకోవాలి. మరి ఈ సందర్భముగా వైష్ణవికి వాళ్ళ చెల్లెలు, వాళ్ళ తమ్ముడు ఇద్దరు, సంతోష్, భావన ఇద్దరు వాళ్ళు ఈరోజు బర్త్డే చేయబోతున్నారు. కేక్ కట్ చేసి తర్వాత పిల్లలకి స్వీట్స్ అన్నీ పంచడం జరిగింది, స్కూల్ పిల్లలకి. మరి అంతేకాకోకుండా ఎన్నో పక్షులు చాలా ఇబ్బంది పడుతూ నీళ్లు లేకోకుండా, గింజలు లేకోకుండా ఉంటాయని ఈరోజు అవి కూడా పక్షులు గూళ్ళు కట్టి ఈ గింజలు అక్కడ పెట్టి ఎంతోమంది జీవరాశులకి ఉపాధి కల్పిస్తూ, తిండి కల్పిస్తూ ఉన్నారు. మరి ఎంత చెప్పినా హనుమంతు గారి గురించి చాలా తక్కువే. ఆయనంగా ఎంతోమందికి ఆరోగ్యాలు బాగు చేస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నారు. మరి ఆయనకు ప్రతి ఒక్కరు కూడా అలాగే సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మరి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా హనుమంతు గారికి అలాగే వైష్ణవికి బర్త్డే శుభాకాంక్షలు తెలుపుతూ మరి వాళ్ళ ఫ్యామిలీ బాగుండాలని కోరుకున్నాం. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఎన్నో చేయాలని కోరుకున్నాం. మరి వైష్ణవికి ప్రతి ఒక్కరూ హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు తెలుపు, అలాగే సంతోష్ భావనకి, అలాగే హనుమంత్ సార్కి, హనుమంత్ సార్ భార్యకి, తర్వాత ఒంగోలుసుకుమార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.